శ్రీ వినాయక నగర్ పద్మశాలి సమాజం యొక్క పెద్ద మనుషుల ఎన్నిక మరియు మాన్యత ఈరోజు తత్పుడారిగా శ్రీ భరత్ బుచ్చయ్య గాలిపెల్లి, పుడారిగా శ్రీ రవి రాములు దొంత, పరమేశ్వర్ కృష్ణయ్య దడక, శ్రీ మొండయ్య వెంకటయ్య గుండా, శ్రీ శ్రీనివాస్ లక్ష్మయ్య సాంబారి వీరిని వినాయక్ నగర్ ప్రజలు పుడారిగా, తత్పుడారిగా ఎన్నుకొని ఈరోజు అఖిల పద్మశాలి సమాజం తరపున వీరికి మాన్యత ఇవ్వడము. క్రమంలో శ్రీ అఖిల పద్మశాలి సమాజ్ అధ్యక్షులు శ్రీ రామకృష్ణ పొట్టబత్తిని మరియు శ్రీ రాజు గాజంగి, ఎలిగేటి శ్రీనివాస్.
నగర్ బాంధవులకు, అదేవిధంగా ఈ ఏదైతే పెద్ద మనుషుల ఎన్నికకు హాజరైన మన సమాజ అధ్యక్షులు రామకృష్ణ పొట్టబత్తిని గారు, ఉపాధ్యక్షులు వల్లాల్ మోహన్ గారు, న్యాయదాన్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన ఆడెప్ గారు, చెన్న గారు, వివిధ ప్రాంత ప్రతినిధులు అందరికీ జై మార్కండే. ముఖ్యంగా ప్రతి 3 సంవత్సరాలకు ప్రతి ఏరియాలో మన పెద్ద మనుషుల ఎన్నిక అవుతుంది. కొన్ని ఏరియాలలో అక్కడి ప్రజలు వాళ్ళనే రిపీట్ చేస్తే ఆ రిపీట్ అట్లే నడుస్తుంది. ఇక్కడ సుత ఒక 9వ నెలలో ఇక్కడి ప్రాంతం యొక్క సభ్యుల సమయం గడిచిపోయింది. దాని గురించి రెండు మూడు సార్లు వాళ్ళ బయటకైంది. లాస్ట్ మీటింగ్ ప్రాంతీయులు ఇక్కడ తీసుకున్నారు. దానిలో ముగ్గురు ఇక్కడ ఉన్నవారు, ఎవరైతే దేశం పోయిన వాళ్ళు ఇడిచిపెట్టి ముగ్గురు ఉన్నవారిని రిపీట్, అదేవిధంగా ఇంకో ఇద్దరు కొత్తగా ఎన్నుకొని వాళ్ళు నిర్ణయించాలని మాకు అఖిల పద్మశాలి సమాజానికి తెలియజేయడం జరిగింది. అందు గురించి వాళ్ళను టోపీ తువాలా కప్పి నేడు మళ్ళీ వాళ్ళని ఎన్నుకోవడానికి అఖిల పద్మశాలి సమాజం పదాధికారులు ఇక్కడికి వచ్చేసారు. అందుకు వచ్చిన వారందరికీ స్వాగతం తెలుపుతూ ముందటి కార్యక్రమం న్యాయదాన్ కమిటీ చైర్మన్ గారు, ఎందుకంటే మన ఏదైనా ఉన్నా కానీ పెద్ద మనుషులను నడిపించేది న్యాయదాన్ కమిటీ. మీ వారి చైర్మన్ శ్రీనివాస్ గారు వారి గురించి కొంచెం చెప్పిన తర్వాత అధ్యక్షులు ఒక్కొక్కరి పెద్ద మనుషులది.
ఇక్కడ మన కామత్ నగర్ ప్రాంతంలో వినాయక్ నగర్ పద్మశాలి సంఘంలో మన అఖిల పద్మశాలి సమాజం భివండి అధ్యక్షులు గౌరవనీయులైన రామకృష్ణ పొట్టబత్తిని మన అఖిల పద్మశాలి సమాజం కార్య సమ్రాట్ కార్యాధ్యక్షులు శ్రీ రాజు అన్న గాజంగి గారు, అదేవిధంగా మన భివండి పద్మశాలి సమాజం ఉపాధ్యక్షులు శ్రీ మోహన్ దాదా వల్లాల్ గారు, అదేవిధంగా మన ఆప్షన్ కమిటీ మెంబర్ శ్రీనివాస్ శివరాత్రి గారు, కమిటీ మెంబరు చెన్నా డాక్టర్ గారు, ఇంకా మిగతా వివిధ సంఘాల ప్రతినిధులు, పెద్ద మనుషులు, వీళ్ళందరికీ పేరు పేరున నమస్కారం.
నేను వస్తా, ఫోన్ చేస్తాను. మీటింగ్లు ఉన్నా, ఫోన్ చేస్తాను.
ఈ రోజున పెద్ద మనుషులు ఇక్కడ వాళ్ళ కార్యకాలము 3 సంవత్సరాలు ఏదైతే ఉండే రాజన్న చెప్పిన మాదిరిగా అది మొన్న గతంలో 9వ నెలలో అయిపోయింది. దాన్ని మళ్ళీ రిపీట్ చేయడానికి వాళ్ళు అఖిల పద్మశాలి సమాజం దగ్గర కోరారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ రోజున సమయం ఇవ్వబడింది. ఈ సమయంలో మీరందరూ ఇక్కడ ఉపస్థితిగా ఎవరైతే పెద్ద మనుషులు అవుతున్నారో వాళ్ళ 5 మంది పేర్లు నేను ప్రకటిస్తున్నాను. థర్డ్ పుడారి భరత్ బుచ్చయ్య గాలిపల్లి, రెండోది పుడారి రవి దొంత, మూడోది పుడారి పరమేశ్వర్ దున్కా, నాలుగోది మొండయ్య గుండా, ఐదోది అన్న काय నాव आहे? లక్ష్మణ్,
శ్రీనివాస్ లక్ష్మణ్ సాంబారి.
శ్రీనివాస్ లక్ష్మణ్ సాంబారి. దైవశెట్టి అయిందా? ఈ మాదిరిగా ఈ 5 మంది పెద్ద మనుషులు ఇవాళ అఖిల పద్మశాలి సమాజం పదాధికారుల ఆధ్వర్యంలో వాళ్ళ అనుమతితోటి మేము డిక్లేర్ చేశాము. దీనికి తట్టుపుడారిగా భరత్ గాలిపల్లి గారు ఉంటారు. అతని సపోర్టర్గా మిగతా పుడారులు నలుగురు పుడారులు ఉండి ఏదైతే మీరు గత కార్యకాలం.
నేడు మన యొక్క వినాయక్ నగర్ ఈ ప్రాంతం యొక్క అఖిల పద్మశాలి సమాజ ప్రతినిధులుగా ఎన్నుకునేటటువంటి ఈ యొక్క సమావేశంలోకి విచ్చేసినటువంటి మన అఖిల పద్మశాలి సమాజం యొక్క కార్యాధ్యక్షులు శ్రీ రాజు గాజంగి గారు, ఉపాధ్యక్షులు మోహన్ వల్లాల్ గారు, న్యాయదాన కమిటీ చైర్మన్ శ్రీనివాస్ ఎలిగెట్టి గారు, అదేవిధంగా మన యొక్క కామల్గలోని వివిధ ప్రాంతాల యొక్క అధ్యక్షులు, కార్యవర్గము, మన యొక్క పెద్ద మనుషులు, ముఖ్యంగా యువశక్తి కూడా పెద్ద సంఖ్యలో కనిపిస్తూ ఉన్నది. మీ అందరికీ కూడా మరొక్కసారి జై మార్కండేయ.
ఈరోజు ముఖ్యంగా మన భీవండిలో 32 పండీలు ఏ విధంగా అయితే వినాయక్ నగర్, గణేష్ నగర్, మన యొక్క భీవండిలో కామది గారు విభాగం ఏదైతే ప్రాంతాలు విడిచిపెట్టి మిగతా వాళ్ళు 3 సంవత్సరాలే కాకుండా ఎక్కువ సంవత్సరాలు వాళ్ళు వాళ్ళ యొక్క పదవిలో ఉంటూ ఉన్నారు. కానీ కామదిగర్లో ఇది అందరికీ కూడా, మన అందరికీ కూడా మిగతా వారికి ఒక ఆదర్శంగా చెప్పుకునే విధంగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు బాగా పనిచేసేటువంటి ఇప్పుడు భరత్ ఏ విధంగా అయితే రెండోసారి రిపీట్ అయ్యిండో అటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉన్నారు. కానీ ఎన్నికలు మాత్రము ప్రజాస్వామ్యబద్ధంగా 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా అందరూ కూడా అంటూ ఉంటారు మనకి అక్కడ మీ కామనగర్లో ఏంది ఎప్పుడు ఎన్నికలు చేస్తూనే ఉంటారు, మరి మీరు చేసుకోవడం లేదు, బలవంతంగా ఎన్నికలు చేస్తే అదొక సమస్య. కానీ ఏదేమైనా కానీ కొత్త వారికి అవకాశం రావాలి, పాత వాళ్ళ యొక్క అనుభవాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఎన్నికలు జరుగుతున్నాయి. చాలా శుభసూచకం, మంచి పరిణామంగా నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా మన కామద్ గారిలో 11 విభాగాలు ఎప్పుడు కూడా ఏదో 1-2 విభాగాలు తప్పించి మిగతా వాళ్ళు ఏకగ్రీవంగా ఈ యొక్క మనము మన యొక్క ప్రతినిధులు ఎన్నుకొని సమాజ సేవకులుగా మనము వారిని గుర్తిస్తూ ఉన్నాం. ముఖ్యంగా సమాజము ఒక తల్లి లాంటిది, కన్న తల్లి లాంటిది. ఈ యొక్క సమాజంలో ఒక పెద్ద మనుషులే కాకుండా ముఖ్యంగా యువకులు, చదువుకున్న వాళ్ళు రావాలనే ఒక ఉద్దేశంతో గత నేను మీ అందరి యొక్క ఆశీర్వాదంతో అధ్యక్షులు అయినాక అందరినీ కూడా ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ సమాజాన్ని ఒక బలమైన శక్తిగా రూపుదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క 2025 మనకు చాలా ముఖ్యమైన సంవత్సరం. ఈ 2024లో లోక్సభ ఎన్నికలు జరిగినాయి, అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. కానీ 2025లో మనకు ఈ యొక్క భివండి మహానగరపాలిక ఎన్నికలు జరగబోతున్నాయి. అదేవిధంగా అఖిల పద్మశాలి సమాజం ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి, జరగబోతున్నాయి. కాబట్టి అందరం కూడా కలిసిమెలిసిగా మన వాళ్ళని ఏ విధంగా గెలిపించుకోవాలి. ముఖ్యంగా చూడండి, ఏదైనా సమస్య ఉందంటే మన ఇంట్లో అయితే మేము కూడా మీకు ఎప్పుడు కూడా ఒక చక్కటి మీకు సపోర్ట్గా ఉంటాం. అదేవిధంగా ఫిబ్రవరి 1వ తేదీ మన కులదైవం మార్కండేయ యొక్క జయంతి ఉన్నది. ఆ యొక్క జయంతిలో పెద్ద సంఖ్యలో మన వాళ్ళు, ఎందుకంటే ఈ యొక్క కామనగర్లో ఉన్నటువంటి మార్కండేశ్వర మందిరంలో నుండి ఏదైతే మనము మొగ్గం తీస్తామో ఆ మొగ్గం యొక్క యాత్రలో పెద్ద సంఖ్యలో అందరూ పాల్గొని, ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు మీ జనాభా ఇన్ని ఇంత 2 లక్షలు లక్ష అని చెప్తూ ఉంటారు. కానీ ఆ యొక్క మన కులదైవం యాత్రలో చూసినట్టయితే కొందరు వందల సంఖ్యలో ఉంటారు. అది మనకి ప్రతిసారి ఒక మైనస్గా ఏర్పడుతుంది. కాబట్టి అందరం కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని అందరం కలిసికట్టుగా ఒక పద్మశాలి కులం యొక్క ఐక్యతను మనం చూపెట్టుకుంటూ ఉన్నట్లయితే ఎవరు కూడా ఎటువంటి అందరు మిగతా సమాజం వాళ్ళు కూడా మనం గుర్తించి మనం గౌరవిస్తారు. కాబట్టి మనందరం ఒక్కటే, ఎవరికి మన వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా అందరం కలిసినట్టయితే ఆ యొక్క సమస్య తొందరగా అది దూరమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరం కలిసికట్టుగా ఉండి మన సమాజ ఐక్యతకు అందరూ కూడా పాలు పంచుకోవాలని కోరుతూ మరొకసారి మీ అందరికీ కూడా నేను ఈ యొక్క 2025 ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు చాలా చక్కటి వైకుంఠ ఏకాదశి, 3 కోట్ల మంది మన యొక్క దేవతలు ఈ భూమిపైకి ఈరోజు వచ్చిన విధంగా చరిత్ర చెప్తా ఉన్నది. ఇటువంటి శుభదినంలో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీరు మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై మార్కండేయ.
కండువా శాలువా కట్టి అతనికి ఆయన యొక్క కర్తవ్యం.
జై మార్కండేయ.
అదేవిధంగా పుడారి శ్రీ రవి దొంత గారిని న్యాయదాన్ కమిటీ చైర్మన్. పటాకులు ఎవరినో ఓడేసి గెలిచినందుకు కాదు, ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ.
ఎన్నికలే కదా, ఏకగ్రీవమైంది మంచిగా.
ఆ తర్వాత శ్రీ పరమేశ్వర్ కృష్ణమూర్తి దుర్గా.
జై మార్కండేయ.
ఇంతకుముందు ఎప్పుడన్నా అయిందేనా? పైన బారి. జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
ఏదైతే దైవశెట్టి ఉంది, మరి ఆయన రిపీట్ ఉన్నాడా గోలి? కొంచెం ఎవరైనా చూసి మరి తొందరగా తెలపండి. అని అఖిల పద్మశాలి సమాజం పావతి మళ్ళీ ఇంపేది ఉంటుంది. ఈరోజు ఇంపు ఉంది.
మంచిగా చిలుక కంటే మంచిగా రావాలి.
చిలక లెక్క కటింగ్ కాదు.
జై మార్కండేయ. జై మార్కండేయ. జై మార్కండేయ. మన అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షులు వారు రామకృష్ణ పొట్టబత్తిని గారు, కార్యాధ్యక్షులు మన రాజు సాహెబ్ గాజంగి గారు, మన న్యాయదాన్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ ఎల్గెట్టి గారు, మన అన్న, అలాగే మన దాదా మోహన్ వల్లాల్ గారు, అఖిల పద్మశాలి సమాజం ఉపాధ్యక్షులు వారు, అలాగే మన పుడార్లు, తట్పుడార్లు, రహివాసులు, అందరి కమిటీ మెంబర్లు అందరూ నా యొక్క పిలుపుకు మీరందరూ విచ్చేసినారు. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
మీరు పెద్ద మనుషులు అయ్యిండ్రు, మీకు ఎలా అనిపిస్తుంది? మరి ఈ కార్యక్రమానికి ఎవరెవరు అతిథులు?
అందరికీ మొదలు జై మార్కండేయ. గత 2000 సంవత్సరం నుంచి వెళ్ళి మాది ఏదైతే సమాజము స్థాపన అయిందో అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఇది మొదటిసారి ఒకటే బాడీ, రెండోసారి లీగల్గా, అంటే దీనికంటే మొదలు మా తౌటం సుదర్శన్ గారు, మా దొంత రవి గారు, దున్క పరమేశ్వర్ గారు, వీళ్ళు మూడోసారి ఉన్నారు. కాకపోతే వాళ్ళది ఇలా లీగల్గా అన్నట్టు టోపీ తువాలా కాలేదు. కాకపోతే ఇప్పుడు మా బాడీ మొదటిసారి అయితే రెండోసారి లీగల్‌గా టోపీ తువాలా కాడికి వచ్చి దీన్ని మాకు ఈ సేవ చేయడానికి ఏదైతే మాకు మౌకా ఇచ్చిందో దానికి అఖిల పద్మశాలి సమాజము మరియు వినాయక్ నగర్ రహివాసులు మరియు వినాయక్ నగర్ సమాజం అందరికీ సుధా చాలా చాలా ధన్యవాదాలు. ఇది ఏదైతే ఉన్నదో మా మార్కండేయ దేవుంది ఒక కృపనే ఉన్నది. ఎందుకంటే దీనికంటే పైలా సుధా మార్కండేయ గుళ్ళె సుధా నాకు రెండోసారి సుధా అధ్యక్షగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు సుధా మళ్ళా రెండోసారి లీగల్‌గా వినాయక్ నగర్ సమాజానికి సుధా రెండోసారి లీగల్‌గా ఎన్నుకోవడం జరిగింది. ఇది నా భాగ్యమే. మీ అందరు సుధా నాకు ఇలాగే సహకార్యం చేస్తుండాలని కోరుతున్నాము. అని ఇప్పుడు ఏదైతే కార్యక్రమం జరిగిందో, అయితే గత 9వ నెలల 3వ తారీఖు నాడు మా కార్యకాలం అయిపోయింది. అయిపోయినాక మేము మళ్ళా <clears throat> మీటింగ్ పెట్టి అన్ని డిక్లేర్ చేసినాము. సారు మరి కార్యకాలం అయిపోయింది, ఎవరన్నా వచ్చి ఉండేటోళ్ళు ఉంటే ఉండుండ్లి అని అన్న విషయం మేము చెప్పాము. చెప్పినాము కానీ మళ్ళీ నెల రోజుల పరిమితి సుధా మేము ఇచ్చాము. కాకపోతే ఎవరు రాకపోవడము అని మళ్ళా మీటింగ్ల సుధా కూర్చున్నప్పుడు, ఎవరు ఉన్నారు, మీరే మళ్ళా ముగ్గురు ఉన్నారు కదా, మీరే పొడిగించుండ్లి, మీ ముగ్గురుతోనే మళ్ళా ఇంకో ఇద్దరిని తీసుకొని సుధా సమాజాన్ని ముంగట తీసుకెళ్ళుండ్లి అని అన్న విషయము మా ఉన్న ఇక్కడ రహివాసులు, మాజీ పెద్ద మనుషులు, కార్యకర్తలు అందరు సుధా ఇదే విషయం తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చినాక ఇక నాకు ఎప్పుడన్నా బయట కలిసినప్పుడైనా లేకపోతే ఆఫీస్‌లో అయినా ఇవే విషయాలు నడిచినాయి. కానీ ఇక మనము మేము చేసే కాడికి చేసినాము, మేము చేసే కాడికి చేసినాం. కానీ ఇక ముంగట మాత్రం మళ్ళా మీరు ఎవరన్నా ఉండాలి అన్న విషయమే నేను ప్రతిసారి కోరుకున్నా. కానీ అట్లా కాకుండా మొన్న లాస్ట్ మీటింగ్‌లో ఏదైతే విషయం వచ్చిందో అప్పుడు అందరు కలిసి మీరు ముగ్గురు ఉన్నారు కదా, ఇంకా ముగ్గురికి ఇంకా అల్లనే ఇద్దరు తీసుకొని, అయితే దీనికంటే పైన మాదైతే బాడీ ఉండేనో నేను తట్పుడారిగా మరియు దున్క పరమేశ్వర్ గారు, దొంత రవి గారు, మా ఇంకా ఉరేడి శ్రీశైలం గారు అని ఆడే సదానందం గారు, వీళ్ళ మా ఐదుగురంది బాడీ ఉండే అప్పుడు పైన. అయితే ఇప్పుడు వాళ్ళు దేశంలో సెటిల్ అయిన అందరూ. ఇప్పుడేమో ఇక మరి ఇద్దరు తక్కువ ఉన్నారు కదా, ఆ ఇద్దరిని మీరు ఎన్నుకొని ముంగట ఇదే బాడీని పొడిగించాలి అని అన్న విషయము ఆ మీటింగ్‌లో అన్న డిక్లేర్ చేయడం జరిగింది. ఇక అదే సమ్మతితోని నేను సుధా మరి మా బాడీతోని కూర్చొని విచారం చేసి, సరే మరి అట్లయితే అట్లే, మరి మనకు ఎవరైతే అనుకూలంగా ఉంటారో, ఎవరైతే సమాజ సేవ చేయడానికి సుధా సమయం ఇస్తారో, అన్ని దిక్కులకెళ్ళి వాళ్ళకి క్యాపబుల్ ఉన్నదో అటువంటి ఇద్దరు వ్యక్తులను నేను తీసుకొని ముంగట మళ్ళా పొడిగించాలన్న ప్రయత్నం చేసినాము. వీళ్ళు సుధా మాకు 100%గా మంచిగా సహకరిస్తారని కోరుతున్నాము. అని ఎవరికన్నా అట్లా ఏమన్నా మనస్పర్ధలు ఉంటే సుతా అట్లా ఏది మనస్పర్ధలు ఉంచుకోకుండి. ఎందుకంటే ఇది సమాజం ఉన్నది, సమాజ సేవ చేయడానికి అందరికి సుతా ఛాన్సెస్ దొరుకుతాయి. కాకపోతే కూడా వెనక ముంగట అయితేనే ఉంటాయి. అందరు సుతా రావాలి అని మన వినాయక్ నగర్ ఏదైతే ఇతిహాసం ఉన్నదో ఏకగ్రీవంగా చేసేది, అదే ఏకగ్రీవంగా ఇప్పుడు మళ్ళొక్కసారి సుతా అయింది. కావున మీ అందరికి సుతా చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే మా అందరికి సహకార్యం చేస్తుండండి. అందరికీ జై మార్కండేయ.